రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన ఆరు గ్యారెంటీల అమలులో భాగంగా నిర్వహిస్తున్న ప్రజాపాలన కార్యక్రమంలో నూతన సంక్షేమ పథకాల కోసం అర్హులందరూ దరఖాస్తులు చేసుకోవాలని డిఆర్డీఓ శ్రీనివాస్ విజ్ఞప్తి చేశారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం ఇస్నాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలోని ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమంలో డిఆర్డీఓ శ్రీనివాస్ ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన ఆరు గ్యారెంటీల అమలులో భాగంగా వివిధ సంక్షేమ పథకాల కోసం ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుందని తెలిపారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ప్రజా సంక్షేమ పథకాల అమలులో ప్రభుత్వానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలోని సర్పంచ్ గడ్డం బాలమణి, ఎంపీటీసీ గడ్డం శ్రీశైలం, ఎంపీఓ హరిశంకర్ గౌడ్, జెడ్పీటీసీ సుప్రజ, ఎంపీపీ సుష్మా శ్రీ, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అమ్మా
నింపాలి. దయచేసి ఈ అప్లికేషన్ని వేస్ట్ చేసుకోకండి. ఒక అప్లికేషన్ ఒక కుటుంబానికి సంబంధించింది. దయచేసి ఈ వివరాలు, కుటుంబ వివరాలు, దరఖాస్తు పేరు అంటే ఇంటి యజమాని పేరు, ఇంటి యజమాని మీరు ఎవరు అనుకుంటే వాళ్ళ పేరు రాయొచ్చు. అంటే మీ ఇంట్లో భర్త పేరైనా రాయొచ్చు, లేకుంటే భార్య పేరైనా రాయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. మరి ఇంటి యజమాని అంటే మీరు డిఫైన్ చేసుకొని మీరు రాస్తే సరిపోతుంది. అదేవిధంగా ఐదో కాలంలో ఆధార్ నంబర్ రాయడం అడగడం జరిగింది. ఈ ఆధార్ నంబర్ అనేది ఇంటి యజమాని ఎవరైతే అనుకున్నారో మీరు ఆ ఇంటి యజమాని యొక్క
సంవత్సరం శుభాకాంక్షలు. మనం అందరికీ తెలుసు, నెల రోజులు అవుతుంది కొత్త ప్రభుత్వం వచ్చి. వాళ్ళు ఇచ్చిన గ్యారంటీల ప్రకారంగా ఇప్పుడు కొత్త అప్లికేషన్ ఫామ్స్ కూడా ఇస్తున్నారు ఐదు గ్యారంటీలకి. దీనికి ఇంకా సరిగ్గా గైడ్ లైన్స్ రాలేదు కాబట్టి ప్రతి ఒక్క కుటుంబం నుంచి ఒక అప్లికేషన్ ఫామ్ సబ్మిట్ చేయాలి అని నేను కోరుకుంటున్నాను. దీనిలో మీకు ఏదేది వర్తిస్తుంది అని మీరు అనుకుంటారో అది టిక్ మార్క్ చేసి దాన్ని అప్లికేషన్ సబ్మిట్ చేసినాక ఆ రిసిప్ట్ తీసుకొని మీరు జాగ్రత్తగా పెట్టుకుంటే, ఎందుకంటే ఇప్పుడు ఒకటి అప్లికేషన్ ఫామ్సే స్వీకరిస్తున్నారు, ఇంకా దానికి గైడ్ లైన్స్ రావాలి, దానికి తర్వాత స్క్రూటినీ చేసి ఎవరు అర్హులో చూసి వాళ్ళకి మాత్రమే వస్తుంది. కాబట్టి మీరందరూ ఈ రిసిప్ట్ జాగ్రత్తగా పెట్టుకోవాలి. అదే కాకుండా ప్రతి ప్రభుత్వం, ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజల సంక్షేమమే కోరుకుంటారు కాబట్టి ముందల ప్రభుత్వాలు కూడా సంక్షేమ పథకాల్లో చాలా మంది లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. అలానే ఈ ప్రభుత్వం కూడా వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలకు అప్లికేషన్స్ తీసుకుంటుంది. ఇవన్నీ స్క్రూటినీ చేసి అర్హులు మాత్రమే వస్తుంది కాబట్టి, ఎందుకంటే పదివేల మంది ఉన్నారని మన అన్న.
బన్సీలాల్ సార్ గారికి, అలాగే వచ్చిన అతిథులందరికీ కూడా మా ఇన్ఛార్జ్ మేడం ఉషా మేడం గారికి, అలాగే ఆఫీసర్స్ అందరికి కూడా స్వాగతం.
కూడా అప్లికేషన్ ఫామ్ రాకపోతే మా దగ్గర అరేంజ్ చేయడం జరిగింది. అందరూ కూడా అప్లికేషన్ తీసుకొని మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఎంట్రన్స్ లా ఎంక్వైరీ అని ఉన్నది, అక్కడ అడిగి ఆ ఎంక్వైరీలో మీరు చూసుకొని ఆ యొక్క అప్లికేషన్స్ జాగ్రత్తగా నింపాలి. ప్రతి అప్లికేషన్ లో మీ యొక్క ఫోన్ నంబరు, మీ పేరు అది కరెక్ట్ మిస్ కాకుండా రన్నింగ్ అయ్యే ఫోన్ నంబరే నింపాలి. ఎందుకంటే రేపు ఎంక్వైరీకి వస్తే ఆ నెంబర్ తీసుకొని వాళ్ళు రావడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఎవరెవరికి ఏం డౌట్స్ ఉన్నా ఎంక్వైరీలో ఉన్నాయి కాబట్టి ఆ డౌట్లు అన్ని ఫిలప్ చేయాలి. పెద్ద మనుషులు ఎవరైనా ఉంటే వాళ్ళకు సీట్లు అవకాశం ఇవ్వాలి. అలాగే మన అంజాన వృక్షం ఏమంటుంది?
అప్ప కొంచెం వెంటకు ఉండండి. రైట్, దగ్గరకు ఉండండి అప్ప సార్ ఇద్దరు.
చేయడం జరిగింది. మరి మీ అందరు కూడా మరి మాకు లేదు సార్ అని అంటే మీ పేరు మీ తండ్రి దాంట్లో ఉన్నా కూడా ఆ జిరాక్స్ పెడితే కూడా నడుస్తుంది, ప్రాబ్లం ఏం లేదు. అసలు నా పేరే లేదు, మేము విడిపడ్డం చాలా కాలం నుంచి రేషన్ కార్డు రావట్లేదు అంటే ఒక ఆధార్ కార్డు పెట్టండి సరిపోతుంది. That is number one. రెండోది, ఖచ్చితంగా ఎవరైనా అప్లై చేయొచ్చు, ఏమి ఇబ్బంది లేదు. మరి ఆధార్ కార్డు పెట్టి చేయండి. ఇక్కడ రెంటర్స్ అయినా కూడా చాలా డౌట్స్ వస్తున్నాయి. మీరు ఎక్కడ స్థిర స్థిర నివాసం ఇప్పుడు ఉన్నారో, ఇప్పుడు ఎక్కడ ఉన్నారో మరి అక్కడి నుంచి మనం పెట్టచ్చు. మనకు ముఖ్యంగా మహాలక్ష్మి పథకం ఉంది, దాంట్లో ఉంది గ్యాస్ నంబరు, కంపెనీ పేరు రాస్తే సరిపోతుంది, దానికి జిరాక్స్లు అవసరం లేదు. అట్లాగే రైతు భరోసా కార్యక్రమం ఉంది. మీరు రైతు అయితే టిక్ కొట్టండి, మీ సర్వే నంబర్లు ఎక్స్టెంట్ రాయండి, సరిపోతుంది. మేము రైతు కాదు సార్ కౌలు రైతులం అంటే కౌలు రైతు ప్లేస్లో టిక్ కొట్టి ఎక్కడ పని చేస్తున్నారో, ఎక్కడ ఏ పొలంలో సాగు చేస్తున్నారో ఆ సర్వే నంబర్స్ తర్వాత ఎక్స్టెంట్ రాస్తే సరిపోతుంది.